నమస్కారం, JP News కు స్వాగతం. ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరి నియోజకవర్గ రాపూరు మండలం విద్యాశాఖ అధికారి గుండవోలు శ్రీనివాసులకి జనవరి ఇరవై ఆరవ తేదీ గణతంత్ర దినోత్సవం రోజు నెల్లూరు జిల్లా కలెక్టర్ హరినారాయణ చేతుల మీదుగా రాపూరు మండల విద్యాశాఖ తరపున ఉత్తమ సేవా పురస్కారం అవార్డు అందుకోవడం జరిగింది. ఈ శుభ సందర్భంగా రాపూరు మండల ఉపాధ్యాయులు అందరూ కలిసి ఆత్మీయ అభినందన సన్మానం సభ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్న నెల్లూరు జిల్లా మేయర్ పొట్లూరు స్రవంతి మరియు రాపూరు మాజీ పెంచలకోన దేవస్థానం చైర్మన్ నెల్లూరు రవీందర్ రెడ్డి మరియు ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయులు తదితరులు ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కూడా నేను మేయర్ అయిన అప్పుడు నాకు ఫస్ట్ విషెస్ వచ్చింది మా సార్ పన్నెండు గంటలకి విష్ చేశారు నన్ను. నాకు చాలా హ్యాపీగా ఉందమ్మా మా స్టూడెంట్ మేయర్ అవడం అని. అంటే నేను ఈ ఎలక్షన్కి ముందు క్యాంపెయిన్కి తిరిగేటప్పుడు స్కూల్లో ఒక సర్టిఫికేట్ కోసం వెళ్ళాను. వెళ్ళినందుకు నాకు బాగా అంటే దగ్గర రిలేషన్గా అంటే కాంటాక్ట్ నెంబర్ తీసుకోవడం జరిగింది. వెంటనే నాకు పన్నెండు గంటలకి నా నేను మేయర్ అని అనౌన్స్మెంట్ అవ్వగానే నాకు పన్నెండు గంటలకి మా సార్ మెసేజ్ పెట్టారు. గురువులు ఏ స్టేజ్లో ఉన్నా కూడా వాళ్ళ విద్యార్థులు ఉన్నత స్థాయిలో వెళ్తే వారు కూడా అయ్యామని ఆనందపడే గొప్ప మనస్తత్వం ఉన్నవారని గురువులని నేను కూడా నమ్ముతాను. ఎందుకంటే నా ఫస్ట్ విష్ మా సార్ వచ్చింది. నేను మా సార్ని తిట్టుకున్నా, నన్ను కొట్టినా, కానీ మా ఇంటి బిడ్డ, మా మా నా స్టూడెంట్ అనే ఒక ఆప్యాయతోటి పన్నెండు గంటలకు పెట్టారంటే అప్పుడే టీచర్లకి గురువులకి ఉన్నటువంటి నిలబడ్డానికి పునాది గురువులే అని నేను కూడా నమ్ముతాను. ఈరోజు మా ఎంజిఓ సార్ గారికి ప్రత్యేకంగా బెస్ట్ ఎంప్లాయీ అవార్డు వచ్చినందుకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరిన్ని అవార్డ్స్ కూడా తీసుకోవాలని అందరూ కూడా మా ఎంజిఓ గారికి సహకరించారని, ఎవరైతే టీచర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా మా ఎంజిఓ గారికి వచ్చే గ్రౌండ్ లెవెల్ టీచర్స్ అందరూ కూడా సహకరించారని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ బెస్ట్ విషెస్ తెలియజేస్తూ మరిన్ని అవార్డ్స్ కూడా రావాలని కూడా తెలియజేస్తున్నాను. Thank you.
ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు అందరికీ, స్టేజ్ అలంకరించిన పెద్దలకి అందరికీ నా నమస్కారాలు. ఈరోజు మన రాపూరు మండలం ఎంఈఓ గారికి అవార్డు వచ్చిందని తెలిసింది. దాంతో ఈయన ఫోన్ చేసి, సార్ మీరు తప్పక రావాలన్న దాంతో నేను రావడం కూడా జరిగింది. మనకు రాపూరు మండలంకు ఈరోజు మన ఎంఈఓ గారికి అవార్డు రావడం మనకు గర్వకారణం. మనకు ఒక ప్రతిలో ఎక్కడైనా కూడా ఏ మండలానికి పోయినా మా మండలంలో కూడా మా ఎంఈఓ గారికి వచ్చిందని చెప్పుకునే దానికి ఒక అవకాశం దొరికింది. ఇదే విధంగా ఆయన ఇంకా రిటైర్ అయినంత వరకు కూడా ఇంకా ఎన్నో అవార్డులు తీసుకోవాలని కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.
మండలం కోసము, మండల విద్యాభివృద్ధి కోసము ఒక పని అనుకుంటే అందరితో మాట్లాడడము, చివరికి తాను అనుకున్నది సాధించే నైపుణ్యం గల వ్యక్తి ఆయన. మనస్ఫూర్తిగా ఆయన తప్పకుండా అభినందిస్తున్నాను. అంటే ఇరవై ఐదో తేదీ జనవరి ఇరవై ఐదో తేదీ అవార్డుని రాత్రి పది గంటల పైన ప్రకటించిన విషయము వాట్సాప్ గ్రూప్లో చూసి ఫస్ట్ ఆనందం కలిగింది. అంటే మండల స్థాయి మండల స్థాయి నుంచి జిల్లా స్థాయికి, తదుపరి స్టెప్పు రాష్ట్ర స్థాయి కూడా ఈ విధంగానే చేరాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి ముప్పై ఎనిమిది మండలాలు ఉన్నాయి నెల్లూరు జిల్లాలో. ముప్పై ఎనిమిది థర్టీ ఎయిట్ మండల్స్ ఉన్నాయి. ఈ థర్టీ ఎయిట్ మండల్స్లో ప్రస్తుతం ఉన్న కలెక్టర్ గారి దగ్గర అవార్డు తీసుకో.
ధ్వనులతో సత్కరించవలసిందిగా కోరడమైంది. ఈ శ్రీనివాసునికి వచ్చి ఆ శ్రీనివాసుని ఉంగరం మన జిలాని సార్ తొడుగుతున్నాడు కాబట్టి ఈ మధుర గారిని వాళ్ళ బంధువులు శాలువాతో సత్కరిస్తున్నారు.
రాగమోదిని రస వినోదిని హంసవాహిని జ్ఞానదాయిని.